Rayalaseema ప్రాంతంలో ఉన్న ఓ చిన్న గ్రామం మల్లంపల్లి. జనాభా తక్కువ, అలసిన జనం, పాతకాలపు ఇళ్ళు. ఆ గ్రామానికి బాగా దూరంగా ఒక చెరువు ఉంది. పేరు చిన్నమ్మ చెరువు. చిన్నప్పటినుంచి ఆ చెరువుకి ఊరివాళ్లు దూరంగా ఉంటారు. ఎందుకంటే అక్కడ పడిన వారెవరూ తిరిగి వచ్చిన చరిత్రలేదు. చెరువు పక్కన ఓ బోసిపోయిన దేవాలయం. లోపల ఓ చిన్న విగ్రహం, అమ్మవారి రూపం, కాని ముఖం లేదు. ఎవరో నాటికాలంలో విగ్రహం మొహాన్ని ధ్వంసం చేశారు. అప్పటినుండే ఆ చెరువు ఒక శాపగ్రస్త స్థలంగా మారింది. అనిత అనే అమ్మాయి హైదరాబాద్లో చదువుకున్న ఒక యూత్ జర్నలిస్ట్. ఆమెకు పాత కథలు, రహస్యాలపై బలమైన ఆసక్తి. ఆమెకు ఓ వెబ్ ఛానల్ ఉంది, తెలుగు తంత్రం. ఎప్పటికప్పుడు వింతలు, డెవిల్స్, బ్లాక్ మేజిక్ గురించి రిపోర్ట్ చేస్తూ ఉంటుంది. చిన్నమ్మ చెరువు కథ విని దీనిపై డాక్యుమెంటరీ తీసేందుకు మల్లంపల్లికి వచ్చేసింది. కాని ఊరివాళ్లు ఎవ్వరూ ఆమెకు పూర్తిగా నిజం చెప్పేందుకు సిద్ధపడలేదు.
అమ్మా, ఆ చెరువు దగ్గరకి వెళ్ళకండి. రాత్రి అక్కడ ఉంటే తిరిగిరారు
అని ఒక వృద్ధరాలు ఆమెను హెచ్చరించారు. అనిత తన కెమెరామెన్ శశితో కలిసి ఆ చెరువు దగ్గర టెంట్ వేసింది. రాత్రి 12 గంటలైంది. కెమెరా ఆన్ చేసి వారు లైవ్ స్ట్రీమ్ చేస్తూ ఉండగా దూరంగా చెరువు మీద పొగలు కమ్ముకున్నట్టు కనిపించాయి. నీటిలో ఓ చీకటి ఆకారం కదులుతున్నట్టు అనిపించింది. శశి కెమెరాను జూమ్ చేశాడు. స్క్రీన్ మీద ఒక తెల్లచీర కట్టుకున్న ఆడదెయ్యం తలకిందులుగా చెరువులో తేలుతూ ఉంది. అనితకి కళ్ళు చెదిరిపోయాయి. ఆమె భయంతో వెనక్కి తిరగబోతుండగా ఒక్కసారిగా ఆమె చెవిలో నెమ్మదిగా ఒక గళం.
నన్ను గుర్తుపట్టావా? నన్ను ఎందుకు మోసగించావు?
అనిత ఆశ్చర్యపోయింది. నేను ఎవరు? మీరు ఎవరు? అని అరిచింది. కాని ఆ గళం మాత్రం మెల్లగా, చల్లగా, కాని భయంకరంగా మళ్లీ మొదలైంది.
నువ్వు వచ్చిన నాడు నేనే తొలిసారి బయటికి వచ్చా. ఇప్పుడు నీవు నాకే చెందాలి.
అప్పుడు అనితకి జ్ఞాపకం వచ్చింది. అనిత ఆ గ్రామం వాసి కాదు. కాని 20 ఏళ్ల క్రితం అనిత చిన్నప్పుడు మల్లంపల్లిలోనే కొన్ని నెలలు ఉండింది. అది తల్లిదండ్రుల మామిడి తోటల కారణంగా. అక్కడే ఆమెకు ఒక అమ్మాయితో స్నేహం ఏర్పడింది. పేరు చిన్నమ్మ. ఇద్దరూ రోజూ చెరువుకి వెళ్లి ఆడేవారు. ఒకరోజు చిన్నమ్మ నీటిలో మునిగి చనిపోయింది. కాని నిజమేమిటంటే అనిత ఆడుతూ చిన్నమ్మను నీళ్లలో తోసేసింది. చిన్నమ్మ గొంతు పట్టుకుని బయటికి రావాలని ఏడ్చినప్పుడు చిన్న అనిత భయంతో అక్కడి నుంచి పారిపోయింది. చిన్నమ్మ చెరువులో పడిపోయింది అని ఎవరికీ చెప్పలేదు. ఆ ఘటనను అంతా ప్రమాదమని నమ్మారు. కాని చిన్నమ్మ ఆ రోజు నుండి తిరిగిరాలేదు.
చిన్నమ్మ ఆ త్యాగాన్ని మర్చిపోలేదు. ఆమె ఆత్మ ఆ చెరువుని విడిచిపెట్టలేదు. అందుకే రాత్రి సమయంలో అక్కడికి వచ్చినవారిని ఆకర్షించి లోపలికి లాగే మరణింపజేస్తోంది. అనితకు ఆ రాత్రి అసలు నిజం గుర్తొచ్చింది. చిన్నమ్మ ఒళ్ళు తడిచిన తెల్లచీరలో, పగలగొట్టిన ముఖంతో ఆమె ఎదురుగా కనిపించింది.
నన్ను నీకు స్నేహితురాలిగా చూసావా? నేను నీ వల్ల చచ్చిపోవాల్సి వచ్చింది. నీ బాధ నాకు కావాలి.
అనిత శరీరం సద్దుమణిగిపోతుంది. శశి కెమెరా పడేస్తూ భయంతో పారిపోతుంటే అనిత మాత్రం కదలలేకపోయింది. చెరువు నీళ్లలోంచి చిన్నమ్మ చేతులు వచ్చి ఆమె కాళ్లను పట్టుకున్నాయి. చిన్నమ్మ, నన్ను క్షమించు అని ఆమె కేకలు వేసింది. కాని అప్పటికే ఆలస్యమైంది. అనిత మరొక రోజు వెలుగు చూడలేదు. అతడి వెబ్ఛానల్ చివరి లైవ్ వీడియోలో కెమెరా నిశ్శబ్దంగా నడుస్తూ ఒక తెల్ల చీరధారిని నీళ్లలో నుంచి నెమ్మదిగా బయటికి వస్తూ కనిపించింది. ఆ వీడియో వైరల్ అయ్యింది. కాని అనిత కనిపించలేదు. శశి చెప్పిన కథను ఎవరూ నమ్మలేదు. చిన్నమ్మ చెరువు మరో బలిని తీసుకుంది.